పోరా, పనికి వాళ్ళ కొడక.
హే పాతు, వాళ్ళు మనల్ని కంప్లీట్గా బ్లాక్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం?
మా నాన్న మాట అంటారు, మనం కేవలం మెకానిక్లమని, ఏది మన వల్ల అయ్యే పని కాదు అంటారు. మా నాన్న దగ్గర నేను మా అన్నయ్య ఎప్పుడూ దీని గురించి వాదిస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు మా నాన్న చెప్పినట్టుగా కలల్ని అందుకోలేక కిందికి పడిపోతున్నట్టుంది. ఏదేమైనా ఈ అలవాటు నా నుంచి తొందరగా పోదు. దీనంత తేలిగ్గా వదలలేను.
వదలక్కర్లేదు, మనం వచ్చే సీజన్లో ట్రై చేద్దాం.
నెక్స్ట్ సీజన్ అయినా ఇతను అడ్డుపడకుండా ఉంటాడా? ఇతను ఎప్పటికీ మారడు. నాన్నతో గొడవపడి వేరే వచ్చాను. ఒక్కడుగు కూడా వేయలేక.